హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Fisharman Ramana. సో ఏంటంటే మనం బారేటకు వచ్చిన ఫస్ట్ రోజు ఏట అనమాట ఇది. ఏ ఏట చేస్తున్నామంటే కింగ్ ఫిష్లకి అయితే ఏట చేస్తున్నాము. సో మనం ఏ ఎర్ర అయితే ఉపయోగిస్తున్నామో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో మీకు చెప్పాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చేపలు ఏ విధంగా పెట్టామో, ఏ విధంగా స్టోర్ చేసుకున్నామో అన్నీ దీంట్లో ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ చిన్న చేపలు అయితే మేము ఒడుగులు అంటాం ఫ్రెండ్స్, కళ్ళొడుగులు అంటాము. వాటి సాయంతోనే మనం ఎర్రగా కోనంకి అయితే వేస్తున్నాం అనమాట. జేమంత అంటే పేనంతో వెయ్యాలి, పేనంతో అయితే మనకు చేపలు అనేది దొరుకుతాయి. అది ఏ విధంగా యాడ్ చేస్తున్నాం అనేది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీ వస్తుంది, సరేనా? మీరు చూస్తున్నట్టుగా అయితే అన్ని దగ్గర కోనాం చేప అయితే లాగింది, అదైతే పైకి లాగుతున్నాడు. ఏ విధంగా అంటే ఒకసారి చూడండి. ఇదిగో నేనైతే గేలం కర్ర అయితే తగిలిచ్చాను ఫ్రెండ్స్. తగిలిచ్చిన తర్వాత పైకి లేపుతున్నాను, అది అలాగే కొట్టుకుంటాను చూడండి ఒకసారి చేపనైతే.
గేలాలు ఎక్కడున్నాయి ఇంకే?
సో మీరు చూస్తున్న విధంగా చేప అయితే పైకి లాగాం చూసారు కదా. మనతో పాటు రెండు బోట్లు కూడా కోస్తున్నారు, ఆయి చెప్తున్నారు మీకే చూస్తారా పక్క బోటులు. సో మాకు ఇవతల పక్క కూడా ఇంకో బోట్ ఉంది, మీకు చూపిస్తాను సార్ చూడండి. అదిగో చూస్తున్నారా, మీ మూడు బోట్లలో ఇక్కడ ఏట అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఒకసారి చూడండి, మళ్ళీ చేప అయితే లాగింది అన్నయ్య దగ్గర. దాన్ని అయితే నేను తీసుకోవడానికి వెళ్తున్నాను, తీయడానికి, అంతే చేపను మనం లాగడానికి. సో ఆ చేప కూడా ఏ విధంగా లాగుతామో, ఏ విధంగా అది గేలం కర్ర వేస్తామని చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే గాలం కర్ర వేసుకొని తప్పించేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఎర్ర కొట్టబోతున్నాను, అది ఎలాగ కొడతాననేది ఒకసారి చూడండి. మనం పేనంతో ఉన్న ఒడుగు అయితే కొట్టాలి, కళ్ళ ఒడుగు ఇంతకుముందు చూపించాను కదా. ఆ ఒడుగు చేపనైతే ఇప్పుడు మనం ఎర్రగైతే వేసుకుంటాము. అది ఏ విధంగా చూడండి. దాంట్లోంది అయితే ఒకటి నేను పట్టుకున్నాను. పట్టుకొని అయితే నేను గేలానికి అయితే తగిలేస్తున్నాను ఫ్రెండ్స్. అది చూడండి ఒకసారి ఎలా తగిలేస్తాను అనేది. మనము వాటికైతే రెండు గేలాలు పెట్టుకోవాలి. ఆ గేలాలకి అనేది తీగ చుట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కోనం అనేది కటింగ్ చేసేస్తుంది. సో నేనైతే ఈ విధంగా కుట్టేసుకున్నాను కదా ఎర్ర అయితే. కుట్టేసిన తర్వాత ఏంటంటే రింజ్ చేయాలన్నమాట సముద్రంలోకి. వెంటనే రింజ్ చేయాలి, లేదంటే చనిపోద్ది అది. మనం ముందుకుంటే నాలుగు వారాల దగ్గర కట్ట అనేది కట్టుకుంటాము, ఎర్ర అనేది కిందకి వెళ్ళకుండా. సో ఎర్ర కిందకి వెళ్ళకుండా ఉంటేనే చేప అనేది మనకు లాగుతుంది. ఏ విధంగా అనేది లాగుతుంది అనేది చూద్దాం. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, సరేనా?
మళ్ళీ ఒక కోనం చేప అయితే లాగింది ఫ్రెండ్స్, దాన్ని అయితే నేను లాగుతున్నాను. ఈసారి ఎంత పెద్ద అవుతుంది అనేది. ఈ కోనం చేప అయితే గిరగిర గిరగిర తిప్పించేస్తుంది అన్న అయితే చూడండి, ముందుకి వెనక్కి అలాగ వెళ్ళిపోతుందో. సో ఈసారి ఎంత పెద్ద చేప అవుతుంది అనేది చూద్దాం. ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు అయితే, సరేనా? సో ఇప్పుడైతే చేప అయితే దగ్గరికి వచ్చేస్తుంది. ఎలా గాలం కర్రేసామని చూడండి. ఆ చేపకైతే గేలం కర్ర అయితే తగిలించేసాం ఫ్రెండ్స్. మళ్ళీ నేను ఎర్ర ఎర్ర అయితే తగిలించేసి చేపకైతే కాయడానికి వెళ్ళాను. సో అప్పుడులోకి అన్నయ్య అయితే చేప లాగుతున్నాడు ఇంకొక చేప. సో ఈ విధంగా అయితే మనకి ఈ వేటలోనైతే కోనం చేపలు అయితే చాలా ఎక్కువ దొరుకుతాయి అనుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. సో మనం ఓపిక పట్టి కాసుకోవాలి కానీ చేపలు అయితే దొరుకుతాయి. దీనికి కూడా నేను గేలం కర్ర వేయడానికి రెడీగా ఉన్నాను. అన్నయ్య అయితే చేపలు లాగుతున్నాడు. సో ఇది ఈ చేప అయితే ఎంత వస్తుందో మనం చూద్దాం. ఈ ఏటలోనైతే ఏకం కోనం చేపలే మనకు దొరుకుతున్నాయి. సో మనకు ఎంత వేగంగా ఏట అయిపోతే అంత వేగంగా మనం ఒడ్డుకు వెళ్ళిపోయి వీడియోలు అయితే మీకు అప్లోడ్ చేసేస్తాం ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే సముద్రంలో చేపలు ఈ విధంగా పడతారు అనేసి. సో ఈ చేప ఎలా పడతారో చూడండి. ఈ విధంగా అయితే గేలం కర్ర అయితే తగిలిచ్చాను ఫ్రెండ్స్. తగిలిచ్చేసిన తర్వాత దాన్ని అయితే ఇక్కడ తెచ్చుకొని గేలం కర్ర అయితే తప్పించేశాను. సో దానికైతే నేను కర్రతోనైతే కొడతాను అనమాట. కొడితేనే అది సముద్రంలో మళ్ళీ గేటకంట ఉంటుంది, మళ్ళీ దూకేసింది అనుకో మనకు దొరకదు కదా. అందుకే ఈ విధంగా కొట్టేసిన తర్వాత పక్కన పడేస్తాము చేపనైతే. సో అప్పుడే మనకు అక్కడ ఉంటుంది అది, లేదంటే అది ఎక్కువ శాతం దూకేస్తుంది ఫ్రెండ్స్. అది దూకిందనుకో చాలా డేంజర్ అనమాట. ఇప్పటికైతే ఇన్ని చేపలు లాగాయి, ఇంకా లాగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా గాల తాడులు వేస్తూనే ఉన్నాం చేపలకి, ఇంకా ఇంకా లాగుతూనే ఉన్నాయి చూస్తున్నారు. ఇప్పటికైతే కోన చేపలు అయితే ఇదే ఎన్ని నాగాయి. సో లాస్ట్కి ఎన్ని నాగుతాయి, ఎన్ని ఈ విధంగా పడతామనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అందరూ క్లిక్ చేయకుండా చూడండి. అన్ని దగ్గర చేప అయితే లాగింది వెనకదల. సో చేప అయితే లాగింది కదా, నేను తీయడానికి వెళ్ళాను మళ్ళీనే. చేప అయితే లాగుతున్నాను నేను మళ్ళీ రిటర్న్. ఆ చేప కూడా ఎలా వస్తుందో చూద్దాం, సరేనా?
ఈ చేప ఏడు చేస్తుందంటే దగ్గరికి వచ్చి ఉరికిచ్చి ఉరికిచ్చి లాగుతుంది. చూడండి ఒకసారి. ఇదో తగిలిచ్చాడు అన్నయ్య అయితే గాలం కర్ర. నేను చేప లాగాను, అన్నయ్య అయితే గాలం కర్ర వేసాడు. దాన్ని అయితే నేను పట్టుకొని వస్తున్నాను. దాన్ని తీసుకొచ్చిన తర్వాత గాలాలు అనేది తప్పించుకుంటాను. తప్పించిన తర్వాత మళ్ళీ గాలాలకి ఇస్తేనే మళ్ళీ ఎర్ర తగిలిచ్చేసి చేస్తారు. సో ఈ విధంగా నేను దానికి కొట్టుతాడు. కర్ర అయితే జారిపోయి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, నీళ్ళు పడిపోయింది. కర్ర అయితే చాలా దూరం ఎగిరిపోయింది. సో మళ్ళీ ఒక కర్ర మిస్ అయింది. ఇప్పుడు మనకు గాలం కర్ర తప్పించేసి అక్కడైతే చేపనైతే పెడుతున్నాను. ఇంకా చేపలు అయితే ఇంకా తాడేసేస్తున్నా కదా, ఇంకెన్ని చేపలు లాగావనేది చూపిస్తాను చూడండి.
ఏంటి వదలకాయ, వద్దు. వదలకాయ.
చేప అయితే తప్పించేసి పక్కన పెట్టాను. మేము తాడులు అయితే వేసేసి రెడీ పట్టుకుని ఉన్నాము, మళ్ళీ ఎప్పుడు చేప లాగేస్తుందా అనేసి. సో చేప అయితే లాగేస్తుంది, చెప్పలేం మనం. ప్రతి ఒక్క సెకండ్కి నిమిషానికి కూడా మనం చెప్పలేం. చేప అనేది చెప్పి చెప్పి మనకు లాగదు కదా ఫ్రెండ్స్, కంపల్సరీగా నాగుతుంది. చూడండి ఒకసారి మేము ఏ విధంగా దానికి మడత అనేది వేస్తాము, లాగుతామనేది మీకు క్లారిటీ వస్తుంది, సరేనా? ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనకి ఇన్ని చేపలు లాగాయి. లాగిన చేపలన్నీ పక్కన పెట్టాము ఈ విధంగా చూస్తున్నారు కదా. మీరు చూస్తున్న విధంగా మేము మాకు ఈ చేపలన్నీ లాగాయి ఫ్రెండ్స్. మేము తీసిందంతా ఇక్కడే పెడుతున్నాము. సో ఎన్ని చేపలు తీస్తున్నాము ఎన్ని కూడా మీకు నెక్ అనమాట. అంటే కొద్దిగా టైం సేపు అయితే మనం తీసుకున్నాము. చేప అనేది తక్కువ లాగాయి. చూస్తున్నారు ఇక్కడ సోడా అంటే వేటలోకి సోడాలే కదా ఫ్రెండ్స్, తినడానికి కూడా రింగ్స్ అన్నీ వేసుకుంటాం తినడానికి. మనకు వారం రోజులకు సరిపోయిన సరుకులన్నీ కూడా మనం వేసుకుంటాం అనమాట. సో మనం ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఈ గ్యాప్లోనైతే వంట చేసుకుంటున్నాము. ఇక్కడ టమాటాలు ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, అవి కటింగ్ చేస్తాడు ఈ కుర్రోడు అయితే. మేమైతే మైక్లాప్ వండుకుంటాము. మైక్లాప్తో కర్రీ కూడా మళ్ళీ గ్రేవీ పెట్టుకుంటాము. సో వంట అయితే ఈ విధంగా చేసుకుంటాము. వంట చేసుకునే ముందు మనం తీసిన అంటే మనకు దొరికిన చేపలు ఏ విధంగా స్టోర్లో వేద్దామనేది చూడండి. ఆ స్టోర్లో వేసిన వీడియో కూడా దీంట్లో పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. సో అందరూ కూడా అందుకే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అని చెప్తున్నాను నేనైతే. అన్న ఏడు చేస్తున్నాడంటే అక్కడ గోనులోను ఐస్ వేసేసి గుండ చేస్తున్నాడు అనమాట. ఆ గుండ చేసిన ఐస్ మళ్ళీ చేపల పైన వేస్తాము. అంటే ఇంతకు ముందు చేపలు దీంట్లో వేసాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే ఇదిగో మీకు ఈ దగ్గరగా చూపిస్తాను. ఆ చేపలు అన్నీ వేసాం చూడండి. కోనం చేపలు అవి కూడానా, దీంట్లో కోనం చేపలు ఉంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి కలిమి చేప ఉంటుంది, అదిగో కనిపిస్తుంది కదా, అది కలిమి చేప. ఇవన్నీ మిగతావన్నీ కోనం చేపలు అనమాట. మనకి ఒక్క రోజుకే ఇన్ని కోనం చేపలు పెట్టాము, ఒక 100 కేజీలు పైగా పెట్టాము కోనం చేపలు. సో మళ్ళీ అవి మార్నింగ్ పెట్టాం కదా, ఇవి మధ్యాహ్నం పెట్టామన్నమాట. ఈ మధ్యాహ్నం పెట్టిన వీడియో ఇప్పుడు తీసినాను నేను, తీసింది మధ్యాహ్నం చేపలది, సరేనా? ఈ చేపలు ఏ విధంగా స్టోర్లో వేస్తామని ఒకసారి చూడండి. ఇవన్నీ కోనం చేపలు అనమాట. 10-15 చేపల వరకు అయితే మనకి ఇప్పుడు లాగాయి కోనం చేపలు ఇవన్నీ. సో ఈ ప్రైస్ వచ్చి మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎక్కువ ఎక్కువ ప్రైస్ ఉంటుంది కింగ్ ఫిష్కి అయితే. ఎంత ప్రైస్ అంటే ఒక 500 దాకా ఉంది మా ఊర్లో. సో ఈ విధంగా మేమైతే వేట అనేది చేస్తున్నాం అనమాట. సో ఈ వేట మీలో ఎంతమందికి నచ్చింది అనేది ఈ వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.